నమస్తే అండి, నేను అపరాజిత 19. మీకు సర్పరాజు వాసుకి సూర్యచంద్రులు ప్రతిష్ఠించిన శివలింగ క్షేత్రం శ్రీ ఉమా వాసుకి రవి సోమేశ్వరాలయం చూపించి వివరిస్తాను. ఇది ఆంధ్రప్రదేశ్లోని పశ్చిమ గోదావరి జిల్లా పెనుమంట్ర మండలంలో తణుకు పట్టణానికి 11 కిలోమీటర్ల దూరంలో ఉన్న జుత్తిగ అనే గ్రామంలో ఉన్నది. పూర్వం దీనినే దూతికాపురము అనేవారట. కాలక్రమంలో జుత్తిగగా మారినది. పరమశివుడు పశ్చిమాభిముఖంగా కొలువై ఉంటారు. ఉత్తరవాహినిగా గోస్తనీ నది ప్రవహిస్తూ ఉంటుంది. విష్ణు స్వరూపుడైన వ్యాస మహర్షి రచించిన 18 పురాణాలలో ఒకటైన వాయుపురాణంలో ఈ దూతికాపుర విశిష్టత, ఈ ఉమావాసుకి రవి సోమేశ్వర ఆలయము గురించి ప్రస్తావించబడి ఉంది. అలాగే గోదావరి నది కన్నా అతి పురాతనమైన నది గోస్తనీ నది గురించి వ్యాస మహర్షి వాయుపురాణంలో వివరించినారు. ఈ ఆలయ స్థల పురాణం ఏమిటి అనగా, త్రేతాయుగములో రావణాసురుడు వారి అనుచరులు దేవతలను నానా విధాలుగా హింసించి అవమానించుచూ ఉండేవారు. ఒకరోజు సర్పరాజు వాసుకి సూర్యచంద్రులు రావణాసురుడి వలన అవమానించబడి బాధపడుతూ బ్రహ్మదేవుడి దగ్గరకు వెళ్ళి తమ బాధ అంతా విన్నవించుకున్నారు. బ్రహ్మదేవుడు అంతా విని, మీ బాధలు తొలగిపోవాలి అంటే ఉత్తరవాహినిగా నిత్యం ప్రవహించే నదీ తీరములో పశ్చిమాభిముఖంగా శివలింగాన్ని ప్రతిష్టమని ఆదేశించారట. అలా వారు ఈ ప్రదేశానికి వచ్చి శివలింగాన్ని ప్రతిష్ఠించారు. ఇక్కడ గోస్తనీ నది ఉత్తరవాహినిగా ప్రవహిస్తూ ఉంటుంది. వాసుకి రవిచంద్రులచే ప్రతిష్ఠించబడినది కాబట్టి ఈ ఆలయము శ్రీ ఉమావాసుకి రవి సోమేశ్వరాలయంగా ప్రసిద్ధి చెందినది. ఈ ఆలయము 1,80,00,000 క్రితము ఆలయమని అక్కడ పండితులు చెబుతున్నారు. 15వ శతాబ్దంలో ఖిల్జీ పాదుషా ఆదేశానుసారము సత్యరాజు వంశస్థులు దీనిని పునర్నిర్మించారు. ఈ ఆలయ ప్రాంగణంలో శ్రీ కంచి కామాక్షి అమ్మవారి ఆలయం కూడా ఉంటుంది. కామాక్షి అమ్మవారు జుత్తిగ గ్రామదేవత. ఈ ఆలయంలో ఉపాలయాలుగా పార్వతీదేవి ఆలయము, కాలభైరవ స్వామి ఆలయము, శ్రీ లక్ష్మీ జనార్దన స్వామి వారి ఆలయము, వినాయక స్వామి ఆలయము, శ్రీ సూర్యనారాయణ స్వామి ఆలయము, శారదాదేవి ఆలయము, కుమారస్వామి, భద్రకాళి, శ్రీ వల్లీ దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామి వారి ఆలయము, నవగ్రహ మండపము ఉంటాయి. ఈ ఆలయము కాశీక్షేత్రమంత పవిత్రమైనది. దక్షిణ కాశీగా పిలువబడుతుంది. దేవతలు నిర్మించిన ఆలయము, పంచాయతన క్షేత్రము. గోస్తనీ నది ఉప్పొంగి స్వామివారి గర్భాలయంలోనికి వచ్చి అభిషేకం చేసి మరలా ఎలా వచ్చిందో అలాగే వెళ్ళిపోతుందట. ఇక్కడ చంద్ర పుష్కరిణి కూడా ఉంటుంది. ఆలయ ప్రాంగణంలో జమ్మి చెట్టు ఉంటుంది. దాని చుట్టూ ప్రదక్షిణలు చేయటానికి వీలుగా ఉంటుంది. ఈ స్వామివారిని సేవిస్తే రుణ రోగ శత్రునాశనం కలుగుతుంది. సంతానము లేని దంపతులు ఈ ఆలయములోని వల్లీ దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామి వారిని పూజిస్తే సంతాన భాగ్యం కలుగుతుంది. స్వామివారికి మహన్యాసపూర్వక రుద్రాభిషేకాలు, పంచామృతాలతో అభిషేకాలు జరుపుతారు. చైత్రమాసంలో శుద్ధ పాడ్యమి మొదలు నవమి వరకు దుర్గాదేవికి వసంత నవరాత్రులు జరుగుతాయి. మాఘమాసంలో ఆదివారాలు రథసప్తమికి సూర్యనారాయణ మూర్తికి విశేష పూజలు, అభిషేకాలు జరుగుతాయి. కాలభైరవాష్టమికి కాలభైరవునకు విశేష పూజలు జరుగుతాయి. కార్తీక మాసమంతా స్వామివారికి విశేషార్చనలు జరపబడతాయి. మహాశివరాత్రి రంగరంగ వైభవముగా చేస్తారు. మహాశివరాత్రి రోజు మధ్యాహ్నం 12 గంటలకు రథోత్సవము జరుగుతుంది. రథాన్ని పక్కన ఉన్న నత్తారామేశ్వరం పొలిమేర్ల వరకు తీసుకుని వెళతారు. పంచారామాల కన్నా ముందు ఉన్న అతి పురాతన ఆలయము. 18 శాసనాల ఫోటోలు రూపంలో మనకు కనిపిస్తూ ఉంటాయి. 1971వ సంవత్సరంలో దేవాదాయ శాఖ వారు ఈ శాసనాలను వివరంగా వ్రాసి బోర్డు పెట్టినారు. స్వామివారికి ఎదురుగా ముఖమండపంలో పెద్ద నందీశ్వరుడు కొలువై ఉంటారు. ముఖమండపంలో భక్తులతో రకరకాల పూజలు పురోహితులు జరిపిస్తూ ఉంటారు. 1959లో నిర్మించిన దూతికాదేవి ఆలయం ఇక్కడ ఉంటుంది. 1907లో శ్రీ వల్లీ దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామి ఆలయాన్ని నెలకొల్పారు. సుబ్రహ్మణ్యం షష్ఠికి స్వామివారి కళ్యాణము, తీర్థము రంగరంగ వైభవంగా నిర్వహిస్తారు. కాలభైరవ స్వామి ఆలయాన్ని సత్తిరాజు వంశస్థులే ప్రతిష్ఠించారు. ఈ ఆలయాన్ని దర్శించి ప్రక్కనే ఉన్న నత్తారామేశ్వరాన్ని దర్శించితే సంపూర్ణ కాశీయాత్ర అవుతుందని పెద్దలు చెబుతారు. ఇంత గొప్ప చరిత్ర కలిగి ఉన్న త్రేతాయుగం నాటి ఉమా వాసుకి రవి సోమేశ్వర స్వామిని దర్శించి తరిద్దాం. ఓం నమ శివాయ. నా వీడియోస్ కనుక నచ్చితే సబ్స్క్రైబ్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేయండి.